ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పొత్తులో ఉన్న మూడు పార్టీలు, కూటమి పార్టీలు ఎంతవరకు విజయం సాధిస్తాయి అనే నేపథ్యంలో ఆ కూటమిని భయపెట్టేలాగా మరో పక్షం ఏమన్నా రెడీ అవుతుందా ఆంధ్రప్రదేశ్లో? ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే ఇప్పుడున్న నూట డెబ్బై స్థానాల్లో ఎనభై ఎనిమిది సీట్లు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి కూటమి దక్కించుకుంటుందా లేదంటే వైసీపీ దక్కించుకుంటుందా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే మన నూట యాభై ఒక్క స్థానాల్లో అధికారంలోకి వైసీపీ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా Janasena, టీడీపీ, బీజేపీ కలిసిన నేపథ్యంలో ఎలాంటి టఫ్ పోటీ ఇస్తుందని. దానికంటే ముందు ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడింది. అప్పుడు నూట రెండు సీట్లు వచ్చాయి, ఒక రకంగా కంఫర్టబుల్ మెజార్టీ అనమాట. అయినా అప్పుడు వైసీపీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను టీడీపీ లాగేసుకుంది. ఇక తెలంగాణలో రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ని, టీడీపీని, వైసీపీని కూడా వదలకుండా కలుపుకుంది. రెండు వేల పద్దెనిమిది తర్వాత కాంగ్రెస్ ఎక్కువ సీట్లు సాధిస్తే కనీసం ఆ పార్టీకి ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా ఏడుగురికే పరిమితం చేసి మరి మొత్తానికి మొత్తం లాక్కున్న చరిత్ర బీఆర్ఎస్ది. ఇప్పుడు కాంగ్రెస్ అదే పని చేస్తుంది. మిత్రపక్షం సిపిఐని కలుపుకొని అరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉన్నా కూడా బీఆర్ఎస్కి గేలం వేస్తూ వరుస పెట్టి ఎమ్మెల్యేలను లాగేస్తోంది. దాంతో ఒక రకంగా బీఆర్ఎస్ వెలవెల్లాడుతుందని చెప్పాలి. అసలు బీఆర్ఎస్లో ఎవరు ఉంటారు, ఎక్కడికి వెళ్తారనే చర్చ అయితే నడుస్తుంది. దీంతో ఏపీలో కూడా అదే సీన్ రిపీట్ కాబోతోంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకు అంటే ఏపీలో కూడా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చినా లేక టీడీపీ వచ్చినా ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు అంటున్నారు. ఇక ఎమ్మెల్యేలు కూడా అధికారం ఎటు ఉంటే అటువైపు వెళ్ళిపోవడం అనేది ఇటీవల కామన్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్లో, తెలంగాణలో అదే జరుగుతుంది. ఈవెన్ మేయర్ కూడా మన పార్టీ మారిపోయారు. ఎవరు నైతిక ఎవరు కూడా అంటే ఎథిక్స్, రాజకీయాల్లో నైతిక విలువలు ఇవన్నీ పట్టించుకోరు, ఇవన్నీ పక్కన పెట్టేయాల్సిందే. రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, ఎవరి మీద ఎవరికి కూడా నమ్మకం ఉండదు. ఇప్పటికే చూడండి ఎంతమంది సీట్లు ఇవ్వలేదని వెళ్ళిపోయారు. చివరికి మన గూడూరు ఎమ్మెల్యే ఉన్న ఆయన కూడా ఇప్పుడు YCP YC YCP good bye చెప్పి భారతీయ జనతా పార్టీలో ఎంపీ స్థానం తెచ్చేసుకున్నారు, తిరుపతి నుంచి సీటు తెచ్చేసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో జంపింగ్లు అయితే ఖచ్చితంగా ఉంటారు కాబట్టి పొరపాటున అంటే ఒక రకంగా ఏ పక్షమైనా సరే విపక్షం అయితే మాత్రం కోలుకోలేని దెబ్బ అయితే తగులుతుంది. తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం చోటు చేసుకుంటున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్లో కూడా రిపీట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.